Kadapa జిల్లా రాయచోటి నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య ఎన్నికల పోటీ రసవత్తరంగా సాగుతోంది. వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టు సాగుతోంది. వరుసగా 3 సార్లు ఎన్నికైన గడికోట శ్రీకాంత్ రెడ్డి నియోజకవర్గానికి ఏం చేశారంటూ టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి నిలదీశారు. ఈసారి శ్రీకాంత్ రెడ్డి ఓడిపోవటం ఖాయమంటున్న టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డితో మా ప్రతినిధి Vijayachandran face to face.
Kadapa జిల్లాలో కీలక నియోజకవర్గాల్లో రాయచోటి ఒకటి. ఈసారి రాయచోటిలో సీనియర్లు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకవైపు వైసీపీ నుంచి గడికోట శ్రీకాంత్ రెడ్డి పోటీ చేస్తుండగా, తెలుగుదేశం పార్టీ నుంచి రాంప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. రాజకీయ నేపథ్యం కలిగినటువంటి ఇరు కుటుంబాల నుంచి వాళ్ళ వారసులు, సీనియర్ నేతలు ఇద్దరు పోటీ పడుతుండడంతో జిల్లా వ్యాప్తంగా దీని మీద చాలా ఆసక్తి నెలకొనింది. ఈ బలాబలాలు పోటీ విషయం ఎలా ఉంటుందనే విషయాన్ని టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈసారి చాలా ఉత్కంఠభరితంగా పోటీ ఉంటుందని అంతా సర్వత్రా భావిస్తున్నారు. మరి ఏ విధంగా మీరు ముందుకెళ్తారు?
ఇక్కడ ఏం పోటీ ఏం లేదు, వార్ వన్ సైడే. తప్పకుండా రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం. గత 15 సంవత్సరాల నుంచి ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు విఫలమయ్యారు అన్ని విషయాల్లో. ముఖ్యంగా ఈ రాయచోటిలో వరుసగా 4 సార్లు గెలిచిన ఈయన అభివృద్ధిపై దృష్టి పెట్టలేదు. ఏదో ఈరోజు వైసీపీ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలని ప్రజల దగ్గరికి వాలంటీర్ల ద్వారా తీసుకొని పోతా ఉంది. కుడి చేత్తో డబ్బులు ఇవ్వడం, ఎడమ చేత్తో తీసుకోవడం పద్ధతి వాళ్ళది అలవాటు అయిపోయింది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలు, నిత్యావసర వస్తువులు చూస్తే ఆకాశాన్ని అంటిపోయినాయి. ఏ విషయంలో ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మేలు చేసే ప్రభుత్వం ఇది కాదని తేటతెల్లమైపోయింది.
ఇక్కడ చూస్తే శ్రీకాంత్ రెడ్డి ఏ ఏ అంశాల్లో ప్రధానంగా విఫలమయ్యారని మీరు ఆరోపిస్తారు?
ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి అనేవాడు మాటలు చెప్పడం తప్పక చేతల్లో ఏ పని చేయలేదు. గత 10 సంవత్సరాలు రూలింగ్ లేలేమని ప్రజలను మభ్యపెడతా వచ్చినాడు. సరే, అది అయిపోయింది 2 టర్ములు. మూడోసారి గెలవడంతో ఇక్కడ ప్రభుత్వం వచ్చింది, ఆయన కూడా చీఫ్ విప్గా అయ్యాడు. 5 సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి రాయచోట్లో లేదు. ముఖ్యంగా రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా చేసినానని చెప్పుకుంటున్నారు. అది ఆయన చేసిన గొప్పేం కాదు. భౌగోళికంగా రాయచోటి అనేది ఈ కొత్త జిల్లాలో మధ్యలో ఉంది కాబట్టి సైంటిఫిక్ రీజన్స్తో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈరోజు రాయచోటి పట్టణం చుట్టుపక్కల కబ్జాలు, రాయచోటి లోపల చూస్తే అరాచకాలు, ఇవి తప్పక ఆయన చేసిన అభివృద్ధి ఏం లేదు. జిల్లా కేంద్రానికి సంబంధించిన పర్మనెంట్ స్ట్రక్చర్ ఒకటైనా ఆయన కట్టాడని నేను అడుగుతున్నా. ఎంతసేపు ముందు చంద్రబాబు గారి హయాంలో జరిగిన బిల్డింగ్లన్నీ ఈరోజు ప్రభుత్వం తీసుకొని దానిలను కేంద్రాలుగా గవర్నమెంట్ ఆఫీసులకు ఇవ్వడం జరిగింది తప్పక ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదు.
చూస్తే శ్రీకాంత్ రెడ్డి నేను రాయచోటి అభివృద్ధి చేశాను అని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇక్కడేమో మీరు భూ కబ్జాలు ఎక్కువైపోయాయి, రౌడీజం ఎక్కువైపోయింది అంటూ ఉన్నారు. తర్వాత మైనార్టీ విషయంలో మైనార్టీస్ను పేటెంట్ మాదని వైసీపీ చెప్తోంది. మరి ఈ విషయాల మీద మీరు ఏం చెప్తారు?
అన్న, మైనార్టీలు పేటెంట్ అని వీళ్ళు చెప్పుకుంటున్నారే, ఒక కాలంలో మైనార్టీలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మైనార్టీలు అనేవాళ్ళు ఈరోజు కాంగ్రెస్ దౌర్భాగ్యం చూస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా 1-2 సార్లు అయితే మైనార్టీలు ఓటేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఈ 5 సంవత్సరాల్లోనే మైనార్టీల హక్కులు హరించడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు ఏమైతే ఉన్నాయో, ఎన్ఆర్సీ అయితేనేమి, త్రిబుల్ తలాక్ అయితేనేమి, సిఏఏ చట్టాలు, ఏ చట్టాలు అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని రోజులకి ఈ 5 సంవత్సరాల్లోనే ఇలా బడా బడా చట్టాలన్నీ బీజేపీ ప్రభుత్వం పైన తేవడం జరిగింది. గంగిరెద్దులాగా తల ఊపుతా వైసీపీ వాళ్ళు రాజ్యసభలో, లోక్సభలో ఆమోదం పొందేదానికి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముస్లింల్లో చాలామంది విద్యావంతులు అయిపోయినారు, కుటుంబాల్లో కూడా అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈ కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నైజము, ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారి వ్యవహార శైలి అందరికీ తెలుసు కాబట్టి తప్పకుండా మైనార్టీలంతా తెలుగుదేశం పార్టీని ఆదరించేదానికి వచ్చారు. మేము కూడా క్షేత్రస్థాయిలో వెళ్తున్నాం, పల్లెల్లో కానీ టౌన్లో కానీ వెళ్తూ ఉంటే మైనార్టీలు ఒక్కటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి నమ్మి దగాపడ్డాం, ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి మాటలతో మేము చెడిపోయినాం, ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మాకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం వస్తుందని వాళ్ళు ఆశిస్తున్నారు.
రాయచోటి ప్రాంత నియోజకవర్గ ప్రజలకు మీరు ఏమి హామీ ఇస్తారు? ఈ హామీ ఇస్తే ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని చెప్పేసి భరోసా ఇచ్చేటువంటి హామీ లేదు.
నేను ఒకటే చెప్తున్నానండి, గత ముందు 85 నుంచి సుమారుగా 3 పర్యాయాలు మా కుటుంబం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. మా తండ్రి గారి హయాంలోనే ఈ రాయచోటి నియోజకవర్గంలో అభివృద్ధి ఏందో చేసి చూపించారు. ఆ రోజు రాయచోటిలో ఆర్టీసీ బస్టాండ్ రావాలంటే మా తండ్రి గారు, ఆ రోజు రాయవరం నీళ్ళు వచ్చేదానికి రాయచోటిలో ఓవర్ హెడ్ ట్యాంక్ పెద్దది పెట్టడం మా తండ్రి గారి హయాంలోనే, చల్లంపల్లి దగ్గర ఆర్టీసీ డిపో ఏర్పాటు చేయడం, డిగ్రీ కళాశాల చిత్తూరు రోడ్లు ఏర్పాటు చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు నిధులు తక్కువ కొరత ఉండే కాలాల్లోనే రాయచోటి ప్రాంతానికి మా కుటుంబం తెచ్చింది. నాకు ఆ దేవుడు ఈ ప్రజల అవకాశం అనేది ఇస్తే తప్పకుండా శక్తి వంచన లేకుండా, జనాలను బ్లఫ్ చేయకుండా, మోసాలు చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, ఇక్కడ చిచ్చులు పెట్టకుండా ఈ రాయచోటి ప్రాంతంలో ఉన్న ప్రజలనైతేనే మా కార్యకర్తలను గుండెల్లో పెట్టుకునే చూసుకునేదానికి సిద్ధంగా ఉన్నా. తప్పకుండా ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ఈ రాష్ట్రం అయితేనేం ఈ రాయచోటి అయితేనేం అభివృద్ధి చెందుతుందని మనసా వాచ నమ్ముతున్నా.
కడప జిల్లాలో రాయచోటిలో మాత్రమే హిందూ ముస్లిం గొడవలు అనేకం జరగడం జరిగింది. వాటిని ఇక ముందు భవిష్యత్తులో లేకుండా చేసేందుకు మీ వంతు కృషి ఏముంటుంది?
ఇక్కడ ఏం లేదన్నా గొడవలు ఏముండవు. ముఖ్యంగా రాయచోటిలో ఈరోజు రంజాన్ జరుగుతూ ఉంది.
రంజాన్ యొక్క సాయంత్రం పూట ఉపవాసాలు అయిన తర్వాత ఫంక్షన్లకు పోతే 70% హిందువులే కనపడతారు. ఇవన్నీ ఒక సృష్టి. ముఖ్యంగా నాయకుల మధ్య నాయకుల మనసుల్లో చిత్తశుద్ధి అనేది ఉంటే ఈ గలాటాలు జరగవు. తప్పకుండా మేము పాత అనుభవాలను గుర్తుపెట్టుకొని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా ఏ విధమైన రచ్చ రాద్ధాంతాలు లేకుండా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
ఇది శ్రీకాంత్ రెడ్డి అంతా బ్లఫ్ చేస్తూ మాయమాటలు చెప్తూ జనాన్ని మోసగిస్తూ వచ్చాడు. ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యేగైనా కూడా ఎటువంటి అభివృద్ధి చెందలేదు. తన చివరకు తన బంధుమిత్రులు ఉన్నటువంటి ఏరియాలను కూడా అభివృద్ధి చేయలేదని చెప్పి రాంప్రసాద్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎటువంటి గొడవలు ఏమాత్రం లేకోకుండా, మతకల్లాలు లేకుండా ప్రశాంత జీవనంతో ప్రజలు బ్రతికేందుకోసము తను కృషి చేస్తాను, ఖచ్చితంగా చేసే మాటలే చెప్తాను అని చెప్పేసి ఆయన ఈ రాయచోటి ప్రాంత నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నారు. కెమెరామెన్ వేణుగోపాల్తో విజయచంద్రన్, రాయచోటి నుంచి.